Brand పెట్టిన సార్, నా కూతురు పేరు.
Ginger pickle Sai home foods.
అది చేసుకుంటా ఉన్నాను.
ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నావు మనం?
నేను సంవత్సరానికి వచ్చి సార్ మూడు లక్షల నలభై వేలు దాకా సంపాదిస్తున్నా. ఐదు లక్షల దాకా నేను లబ్ధి పడినాను సార్. నేను లోన్లు అవి ఇవి చేసుకుంటా ఉన్నాను.
ఓకే,
ఇది గ్రూపుల ద్వారా నేను కట్టుకుంటా, తీసుకుంటా, అడ్జస్ట్ చేసుకుంటాను సార్.
I'm very happy అమ్మా, చాలా సంతోషం.
ఒక అన్నలాగా ఇది చేస్తాను.
సార్ నమస్తే సార్, నా పేరు సార్, నేను మిల్లెట్ స్ప్రౌట్స్ తయారు చేస్తాను సార్.
నువ్వేం చేస్తావమ్మా?
స్ప్రౌట్స్ దీంతో తయారు చేశాను మాది.
నీది కిరాణా షాప్ నీదేనా?
అవును సార్. సార్ నేను మిల్లెట్స్ పౌడర్ తయారు చేశాను.
అవి చేస్తావు.
బట్టల షాప్ బట్టల షాప్ ప్లస్ వచ్చి టైలరింగ్ ప్లస్ ప్రొడ్యూస్ షాప్ నాలుగు మెయింటైన్ చేస్తాను.
నాలుగు ఎంత సంపాదిస్తావు సంవత్సరానికి?
మాది
ఎంత సంపాదిస్తావమ్మా? ఎంత ఆదాయం?
sir three lakh sixty three lakh sixty thousand మూడు లక్షల అరవై వేలు పర్
ఈ నాలుగు కార్యక్రమాల ద్వారా.
బ్యాంక్స్ లోన్ లోన్స్ ద్వారా నేను స్మాల్ స్కేల్ స్టార్ట్ చేశాను సార్.
ఇది షాప్లో అమ్ముతావు, ఇవి కూడా బట్టలు కూడా షాప్లోనైనా ఇంట్లో అమ్ముతావు.
సార్ ఇది ఇంట్లో సార్, ఇది రెండు
ఇది షాపులో, అది ఇంట్లో. ఇక్కడ ఇంట్లో తయారు చేస్తావు.
ఇంట్లోనే సార్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ ఇంట్లోనే, టైలరింగ్ ఇంట్లోనే
ఇది ఇది కూడా ఇంట్లో పెట్టే టైలరింగ్. గుడ్,
రీసెంట్గా శ్రీనిధి ద్వారా ఇచ్చాము రీసెంట్గా.
సార్. శ్రీనిధి లోన్ వచ్చి మాకు చాలా హెల్ప్ఫుల్ చేసింది సార్.
వెరీ నైస్ అమ్మా, I'm proud. Ram, రండి రండి, ఇటు పెట్టేమ్మా, దాన్ని తగలకుండా దాన్ని తగలకుండా ఇటు పట్టుకోండి, ముందు పట్టుకోండి. రామ్, ఓకే అమ్మా, గుడ్, thank you అమ్మా, thank you. నమస్కారం.
Is a disabled child sir. ఇది మనం ఇక్కడ నుంచి మనం ఇక్కడ మనమే డొనేషన్ లాగా తీసిస్తాం. వన్ ల్యాక్ డొనేట్ చేస్తాం. ట్రై సైకిల్ కూడా వీళ్ళకి ఫ్రీగా మనమే మనమే డొనేట్ చేస్తాం.
ట్రై సైకిల్ ఇవ్వండి, ఆ కాళ్ళు కూడా ఇప్పించండి.
సార్ ఆల్రెడీ తిరుపతిలో ఆల్రెడీ సార్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం సార్.
అదే చేయండి. ఏ పట్టుకోరా, పట్టుకోమ్మా.
పట్టుకున్నాను.
ఓకే అమ్మా.
రెండు కాళ్ళు లేవు సార్.
ఏమన్నా కాళ్ళు కూడా ఇమ్మంటున్నారు?
పెన్షన్ కూడా రావడం లేదు. పెన్షన్ కూడా రావడం లేదు.
పెన్షన్ ఇప్పించండి,
నైన్ మంత్స్ అయిపోయింది, పెన్షన్ కూడా రావడం లేదు.
పెన్షన్ ఇచ్చేసేయండి, ఇమ్మంటా.
సార్ వీళ్ళ బాత్రూమ్ లో సెవెన్ ఇయర్స్ ఉన్నారు సార్. థామస్ గారు లాస్ట్ ఎలక్షన్ లో వచ్చినప్పుడు మేము ఇద్దరు కలుసుకునేసి ఖచ్చితంగా మనం సిక్స్ మంత్స్ కట్టించాలని చెప్పేసి వాళ్ళకి ఐదు లక్షల ఇరవై వేలు పెట్టి ఇల్లు కట్టించాం సార్ వాళ్ళకి.
మనమే కాన్స్టిట్యున్సీ తరఫున డొనేట్ చేసి
అట్లే సార్ గారు కూడా వచ్చి ఈ అమ్మాయి
ఓకే అమ్మా. హాయ్, ఏం చేస్తావు ఏం చేస్తావు?
మా తాత పేరు Chandrababu Naidu.
మా తాత పేరు Chandrababu Naidu.
నీ పేరేంటి?
వితిరియా
అర్జుడు. Thank you అమ్మా, thank you.
అట్లే sir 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 ఈ అమ్మాయి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సార్.
Good good boy.
త్రీ ఫీట్సే ఉంటుంది అమ్మాయి, భర్త లేదు. ఈ అమ్మాయిని కూడా టెన్ ఇయర్స్ స్కూల్లో సార్ చెప్పడం వల్ల దత్తత తీసుకున్నాం సార్, ఫ్రీగా చదివించాం సార్.
నేను ఆడ ఫ్రీగా చేయించి
సార్, మీరు సీఎం గా ఉన్నప్పుడు టూ థౌసండ్ త్రీ
సార్ అలాగే నేను టూ థౌజండ్ టూలో మీరు మన
ఈ
నెల్లేపల్లి high school పెట్టారు
Gangadhara
మండలం ఫస్ట్ sir.
Sir, మండలం ఫస్ట్ సార్.
నెల్లూరుకి నెల్లేపల్లి హై స్కూల్కి మీ సేవ స్ఫూర్తితోనే నేను స్కూల్ పెట్టి.
మా సిస్టరు హరీష్ సార్ ఇందాక కలిసాను.
Okay, thank you అమ్మా. అర్జున్.
Sir beneficiaries sir beneficiary
okay అమ్మా, టైం తక్కువ కానీ టైం తక్కువ అవుతుంది.
Thank you sir, thank you so much.
Thank you అమ్మా, thank you.
sir sign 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 housing sir one sign sir sign sir.
ఏంటి
Thank you, thank you sir.
Okay,
Thank you. ఏ మెల్ల మెల్ల తీసుకోపోతేనా.
పట్టుకోండి.